Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఆరో వార్షికోత్సవం అండి. ఈ వార్షికోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లె గ్రామం అండి. ఈ గ్రామంలో రేపు ఉదయం సీనియర్ విభాగం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి కోర్టు అండి. మొత్తం పూర్తిగా రెడీ చేశారండి కోర్టు. చూసారు కదండి, పూర్తిగా రెడీ అయిందండి. ఒకసారి బండ కూడా చూద్దాము. ఈ సీనియర్ విభాగంలో ఉన్న రైతులండి ఈ గ్రామంలో జరిగే సీనియర్ విభాగంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సీనియర్ విభాగం బండ అండి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. చూసారు కదండి, కోర్టు చాలా చక్కగా ఉందండి, చాలా బాగుంది. అంటే లైటింగ్ వేస్తున్నారండి. చూసారు కదండి, ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం ఆరవ వార్షికోత్సవం సందర్భంగా రేపు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. చూశారు కదండి, ఈ విభా ఈ విభాగంలో ఉన్న రైతు సోదరులు పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.